ఐసా ఆధ్వర్యంలో అనంతపురంలోని ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో జరుగుతున్న ఆత్మహత్యలపై నారాయణ కళాశాలను సీజ్ చేయాలని ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఇప్పటికే ఆలోచించండి, అనేక సంఘటనలు జరుగుతున్న ఇంటర్ విద్యా అధికారులు మాత్రం నిరుతున్నట్లు వాళ్ళు తడిగుడ్డ వేసుకొని నిద్రపోతున్నారు. ఈరోజు విద్యార్థులు పిట్టలా రాలిపోతున్నా, ఆ తల్లిదండ్రులు గోడు పెట్టుకుంటున్నా కూడా కనీసం స్పందించలేని అధికారులు ఈరోజు మనం అనంతపురంలో చూస్తున్నాం. మన ప్రభుత్వం అయితే ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో ఆ కూటమిలో మంత్రిగా పనిచేస్తున్నటువంటి నారాయణ విద్యా సంస్థల్లోనే ఈ సంఘటన జరిగినా కూడా ఈరోజు విద్యాశాఖ మంత్రి కానీ ఈ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా స్పందించలేదు. అంటే వాళ్ళు ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ విద్యార్థులతో ఎటువంటి సంబంధం లేదా మీకు? విద్యార్థుల క్షేమం అవసరం లేదా మీకు? విద్యార్థులు చనిపోతుంటే మీరు పట్టించుకోరా? ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో లక్షల కొద్ది ఫీజులు, పదుల సంఖ్యలో కోర్సులు, తప్పుడు కోర్సులు, సెక్షన్లు, తప్పుడు హాస్టళ్ళు, పర్మిషన్ లేని హాస్టల్ నిర్వహిస్తూ కోట్ల రూపాయలు తన్నుకుంటూ విద్యార్థులను గాలికి వదిలేయడం జరుగుతుంది. మేము ఐసాగా డిమాండ్ చేస్తున్నాం, ఇలానే జరిగితే రానున్న రోజుల్లో విద్యార్థులు మానసికంగా పూర్తిగా నిర్వీర్యమై మానసిక